కిరాక్ సీత ప్రేరణ వంట చేస్తూ ఉంటారు. నేను వచ్చి కలపనా అంటూ మధ్యలోకి దూరి వంట కలుపుతూ ఉంటాడు. ఆల్రెడీ చాలా కలుపుతున్నావు కదా, అయినా పెళ్ళైపోయింది నువ్వేం కలుపుతావులే అంటూ మణికంఠ అవినాష్ పైన పంచలేస్తూ ఉంటాడు. అంతలో రోహిణి అక్కడికి వస్తుంది. ఇక మణికంఠ పైన జోక్స్ వేస్తూ ఉంటే మణికంఠ తనతో డాన్స్ చేస్తూ ఉంటాడు. అంతలో ప్రేరణ అంటుంది, తినేయకుండా ఉంటే చాలు నిన్ను అని. అవునా, తిమ్మింగ్లని ఏం తినేస్తాడులే అంటూ మణికంఠపై జోక్స్ వేస్తూ ఉంటుంది ఇక్కడ రోహిణి కూడా. ఇక్కడ ఇలా హౌస్ అంతా ఫుల్ ఫన్నీగా ఉంటే మరొక వైపు నిఖిల్ మాత్రం గంగవ్వ కోసం కాఫీ చేస్తూ ఉంటాడు. ఇంకొక వైపు గంగవ్వ అప్పుడే స్నానం చేసి వస్తుంది. ఇక ఈ బిళ్ళలు వేసుకుంటారా అంటూ అక్కడే ఉన్న గౌతమ్ నిఖిల్ని అడుగుతుంది. ఇక గౌతమ్ వద్దులే మామ అని చెప్తాడు. మరొక వైపు నిఖిల్ కూడా అప్పటి వరకు కాలు వేసుకుని ఉన్న తను గంగవ్వని చూసి కాలు తీసి ఎంతో చక్కగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక నిఖిల్ అయితే గంగవ్వకి బాగా కనెక్ట్ అవడమే కాదు, గతంలో కూడా నిఖిల్ అనే పేరుతో గంగవ్వ ఎంత కనెక్ట్ అయిందో ఈసారి కూడా ఈ నిఖిల్తో బాగా కనెక్ట్ అవుతూ కనిపిస్తూ ఉంది. ఇక ఎప్పటికప్పుడు నిఖిలే కాకుండా గంగవ్వ కూడా నిఖిల్తో ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. మొత్తానికి లైవ్ అయితే ఈ విధంగా ఎంతో ప్రశాంతంగా కొనసాగుతుంది.